అందరికీ నమస్తే. ముందుగా Mana Mathrubhasha ఛానల్కి స్వాగతం. ఈరోజు పాఠ్యాంశంలో భాగంగా మనం ఏం నేర్చుకుంటున్నామంటే కర్తరీ వాక్యము. దీన్నే మనం ఇంగ్లీష్లో Active voice అంటాం, అవును కదా? నెక్స్ట్ కర్మణీ వాక్యం. కర్మణీ వాక్యాన్ని మనము ఇంగ్లీష్లో passive voice అంటాం. మీకు ఇంగ్లీష్లో ఆల్రెడీ నేర్చుకునే ఉంటారు. అయితే వీటిలో కర్తరీ వాక్యంలో మనకు కేవలం కర్తకు మాత్రమే ప్రాధాన్యతనిస్తాం. అదేవిధంగా కర్మణీ వాక్యంలో కర్మకు మాత్రమే ప్రాధాన్యతనిస్తాం. అయితే దీంట్లో మనం కర్తరీ వాక్యం కర్మణీ వాక్యం తెలియాలంటే మనకు ముందుగా ఏం నేర్చుకో తెలుసుకోవాలి మనము? కర్త అంటే ఏంటి, కర్మ అంటే ఏమి, క్రియ అంటే ఏమి అనేది తెలుసుకోవాలి. దీంట్లో కర్త అంటే మీకు ఇంగ్లీష్లోనే చెప్తే తొందరగా అర్థమవుతుందని ఇంగ్లీష్ వర్డ్స్ యూజ్ చేస్తున్నా అంతే. కర్త అంటే సబ్జెక్ట్, కర్మ అంటే ఆబ్జెక్ట్, క్రియ అంటే వర్బ్. అర్థమైందా? అందరికీ తెలిసిన ఉదాహరణ తీసుకుంటే మీరు తెలియకుండానే మీరు మిగిలిన వాక్యాలకు కూడా ఆన్సర్ చేస్తారు. ఇంగ్లీష్లో ఆల్రెడీ నేర్చుకునే తెలుసుకునే ఉంటారు ఈ ఉదాహరణ ముందు నుంచి విన్నదే. రామ కిల్డ్ రావణ అనేది మనము ఒక వాక్యం తీసుకుంటే అది అంటే ఏమి దానికి అర్థము? రాముడు రావణుణ్ణి సంహరించెను. రాముడు రావణుణ్ణి సంహరించెను అంటే రాముడు అనేదానికి ప్రాధాన్యత ఇస్తున్నాం. అక్కడ రాముడు కర్త. అదే దాంట్లో కర్మ ఏంటి? రావణుణ్ణి సంహరించెను. రావణుడు కర్మ అవుతుంది. సంహరించుట అనేది క్రియ అవుతుంది. అంటే చంపబడ్డ, చంపుట. సంహరించుట అంటే చంపుట. అదే కర్మణి వాక్యంగా మనము ఉపయోగిస్తే Ravana was killed by Rama అంటాం. అంటే ఏమి? రావణుడు రాముని చేత సంహరించబడ్డాడు. అక్కడ రావణునికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం, అది కర్మణి వాక్యము. కానీ అలాంటి మరికొన్ని ఉదాహరణలు చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ మొదట ఏముంది? తరగతి గదిలో అనుకుందాం, లత జవాబు చెప్తున్నది, మాస్టర్కి చెప్తోంది అనుకుందాం. లేదంటే ఇంట్లో వాళ్ళ పేరెంట్స్కి క్వశ్చన్ చేస్తే ఆన్సర్ చేస్తుంది అనుకుందాం. ఇక్కడ లత అనే దానికి ప్రాధాన్యత ఇస్తుంది. లత వచ్చి కర్త అవుతుంది. ఆమె ఏం చేస్తోంది? జవాబు అనేది చెప్తోంది. జవాబు అనేది కర్మ. చెప్పుట పని కదా, చెప్పడం ఒక పని కదా, చెప్తున్నది. లేదంటే లత జవాబు రాస్తున్నది, రాయుట అనేది ఒక పనే కదా, అలా దాన్ని క్రియ అంటాం, అంటే చేసే పని. దీన్ని బట్టి మీకేమంట ఇక్కడ కర్త అంటే చేయువాడు, కర్మ అంటే అనుభవించేవాడు, అది వస్తువు కానీ మనిషి కానీ ఎవరైనా సరే. క్రియ అంటే చేసే పని. ఇది షార్ట్కట్లో మనకి కర్త, కర్మ, క్రియ అంటే అర్థం. మరొక ఉదాహరణ చూద్దామా? ఇదే ఉదాహరణలే మళ్ళీ కర్మణి వాక్యంగా కూడా చెప్పడం జరుగుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక్కడ దీంట్లో మనకి మొత్తం మీద కర్త, కర్మ, క్రియ వీటిలో కర్తకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, ఇప్పుడు పరీక్షలు అయిపోయినాయి, హాలిడేస్లో పిల్లలు ఇంట్లో ఉంటారంటే అమ్మ ఏవో ఒకటి తినడానికి చేస్తుంది కదా. రెండో ఉదాహరణ, అమ్మ పిండి వంటలు చేస్తున్నది. ఇంకా చేస్తోందమ్మ, అమ్మ పిండి వంటలు చేస్తున్నది. ఇక్కడ అమ్మ కర్త అవుతుంది, పిండి వంటలు కర్మ అవుతుంది, చేయుట చేసే పని ఏమి అక్కడ తయారు చేస్తుంది, ప్రిపరేషన్లో ఉంది. చేయుట అనేది క్రియ. అర్థమైంది కదా ఇక్కడ వరకు? అంటే అమ్మకు అక్కడ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది, అంటే ఇది కర్తరి వాక్యము. ఈ మధ్యకాలంలో మనకు జరిగిన పండుగల్లో శ్రీరామనవమి కూడా ఒకటి. ఎక్కడ ఏ దేవాలయాల్లో అయినా మనకి సీతారాముల కళ్యాణం జరుగుతుంది కదా, అదే ఉదాహరణే తీసుకున్నాం. శ్రీరాముడు జానకిని వివాహమాడెను, ఇది థర్డ్ వన్ ఉదాహరణ. ఇక్కడ శ్రీరాముడు కర్త అవుతుంది, జానకి అంటే సీతాదేవి కర్మ అవుతుంది, వివాహమాడిన అంటే పెళ్లి చేసుకున్నాడు అనేది క్రియ, వివాహము చేసుకునుట అక్కడ పరిణయమాడెను. లేదంటే ఇక్కడ మీరు ఇవి పర్యాయ పదాలకు ఉదాహరణ, పెండ్లి, వివాహము, పరిణయము ఇవన్నీ కూడా వివాహానికి వచ్చే పర్యాయ పదాలు. ఇంకా అందరికీ పిల్లలకు పెద్దలకి అందరికీ నచ్చేదేంటి, ఈ మధ్య ఐపీఎల్ మ్యాచెస్ జరుగుతున్నాయి. అంటే వారు ఇక్కడ సర్వనామంతోనే నామవాచకంతోనే వచ్చాయి ఇంతకుముందు శ్రీరాముడు, లత ఇలా. కానీ ఇక్కడ ఉదాహరణ తీసుకున్నా నా సర్వనామంతో కూడా మనకు కర్తరి కర్మణి వాక్యాలు ఉంటాయి. వారు క్రికెట్ ఆడుతున్నారు అంటే ఇక్కడ వారు అనేది కర్త, క్రికెట్ అనేది కర్మ, ఆడు ఆడుతున్నారు అంటే ఇది ఆడుకొనుట అనేది మనకు చేసే పని కాబట్టి క్రియ. అర్థమైందా? ఇది కర్తరి వాక్యానికి ఉదాహరణ. ఇప్పుడు ఇదే వాక్యాలనే మనము కర్మణీ వాక్యంతో చూద్దాం.
లత జవాబు చెప్తున్నది అనేది మొదటి వాక్యం. దాన్ని కర్మణీ వాక్యంగా మనం పరిగణిస్తే దీంట్లో మీకు ఒకటే ఒక కొండ గుర్తు, చే అనేది వస్తుంది ఒక ప్రత్యయము, బడు అనే ప్రత్యయం వస్తుంది. ప్రత్యయము అంటే మీకు ఆల్రెడీ మనం ప్రీవియస్లో విభక్తులు ప్రత్యయాలు చెప్పుకున్నాం, అవునా? ఇది కూడా దానికి సంబంధించింది కాబట్టి ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే ఒకసారి అది చూడండి. విభక్తులు ప్రత్యయాలు వివరంగా చెప్పుకున్నాం. జవాబు అనేది ఇక్కడ కర్మని అంటే కర్మకు ప్రాధాన్యత ఇస్తున్నాం. జవాబు ఎవరితో చెప్పబడుతున్నది? లత చే. లత చే. లత అనేది ఇక్కడ ప్రాధాన్యత ఇవ్వలేదు, జవాబు అనే దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. చెప్పబడుతున్నది బడు అనే ప్రత్యయం వచ్చింది. అంటే మీకు ప్రత్యయము అంటే రెండు పదాల మధ్య సమన్వయంగా ఒక ఏదో ఒక పదము వాటిలో వాటి మధ్య అర్థవంతమైన సంబంధాన్ని తెలియజేసేదే ప్రత్యయము. దాన్నే మనం ఇంగ్లీష్లో ప్రిపోజిషన్స్ అంటాం. అలా అదేవిధంగా రెండో వాక్యం చూద్దాం. అమ్మ పిండి వంటలు చేస్తున్నది మొదటి వాక్యం. ఇక్కడ పిండి వంటలు అమ్మచే చేయబడుతున్నవి. బడు అనే ప్రత్యయము చే అనేది ఇది కొండ గుర్తు. మీ కర్మణి వాక్యంలో తృతీయ విభక్తి ఖచ్చితంగా వస్తుంది. అంటే ఏమి? డూమోవులు ప్రథమా విభక్తి, నిన్నులను కూర్చి గురించి ద్వితీయ, చేతం చేతోడంతో తృతీయ అనేటి మనం నేర్చుకున్నాం. ఇక్కడ చే అనేది వస్తుంది తృతీయ విభక్తిది, బడు ఈ ద్వితీయ విభక్తిది వస్తుంది. తృతీయ మరియు క్రియలో వచ్చి ద్వితీయ విభక్తి వస్తుంది. కర్మలో వచ్చి మనకు ఇక్కడ కర్తకు వచ్చేటప్పుడు చే అనే ప్రత్యయం వాడతాం. ఇదంతా కూడా వచ్చేది కర్మణి వాక్యాలలో మాత్రమే. అదేవిధంగా మూడవది క్రికెట్ వారి చేత ఆడబడుతున్నది. ఇది సర్వనామానికి తీసుకున్న కర్మణి వాక్యానికి ఉదాహరణ. క్రికెట్ అనేది ఇక్కడ కర్మ, కానీ మనకి ఇక్కడ దీనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. ఎవరిచే ఆడబడుతోంది? వారి చేత. అది ముంబై టీం కావచ్చు, లేదా హైదరాబాద్ టీమా, లేదంటే పిల్లలు ఎవరో ఒకరి చేత. చేత, చే లేదంటే చేత అనేది ఇంపార్టెంట్. ఆడబడుచున్నది, బడు అనేది మరొకటి. అర్థమైంది కదా? ఇలాగే మీరు మరొకటి మీకు చెప్పిన ఏంటి, శ్రీరాముడు జానకిని వివాహం ఆడెను అనేది, దాన్ని మీరు కర్మణి వాక్యంగా మార్చి కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదా. ఇక్కడ వరకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా తెలియజేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.